దీప్తి సునైనా గురించి నా అన్వేషణ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. తను మరీ దారుణంగా మాట్లాడాడు అని నాకైతే అనిపించింది. మీరు ఆ వీడియో కనుక పూర్తిగా చూసుంటే చూడాలి, ఆటగాళ్ళు చూడాలి అన్నట్టు తను మాట్లాడిన మాటలు అవన్నీ చాలా తప్పు. అసలు అంత దారుణంగా ఒకళ్ళ గురించి మాట్లాడతారా? అందులో ఆడపిల్ల గురించి అంత దారుణంగా మాట్లాడతారా అని నా అన్వేషణ అని చెప్తే, అసలు నిన్ను చాలామంది నిన్ను సబ్స్క్రైబ్ చేసి నిన్ను అంత స్థాయిలో కూర్చోబెడితే నువ్వు ఒకళ్ళ గురించి అంత రోతగా మాట్లాడే స్థాయికి దిగజారావంటే ఏమనాలో అర్థం చేసుకోవాలి. మాట్లాడటమే కాక దాన్ని సమర్థిస్తున్నాడు మళ్ళీ, ఆటగాళ్ళు అంతే చూడాలి అని చెప్పి. ఇంకా చెప్పలేము పూర్తిగా, ఆ వీడియో చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉండిద్ది. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ అవుతుంది ఆ వీడియో. అయితే ఇట్టా ఇట్టా చూడాలంట. మరి ఏందో మరి మీ ఇంట్లో వాళ్ళ గురించి అయినా అలాగే మాట్లాడతావు, బయట వాళ్ళ గురించి అలా ఎలా మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లే. వన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు మాట్లాడింది కొంచెం కూడా రైట్ లేదు అందులో. కానీ ఇలాంటి వాళ్ళని బాగా సపోర్ట్ చేస్తారు మనోళ్ళు. సపోర్ట్ కాదు, ఇప్పుడు ప్రెజెంట్ చాలామంది మారిపోయారు. రీసెంట్గా తన వీడియోస్ వ్యూస్ చూసుకోండి ఒకసారి, అమాంతం పడిపోయినాయి. వన్ మిలియన్ నుంచి త్రీ హండ్రెడ్ కే అలా పడిపోయినాయి. అంటే అర్థం చేసుకున్నారు జనాలు కూడా, వీడ సరిగ్గా అంతా చెప్పేదంతా బుస్సే అని. అవి కానీ ఈ దీప్తి సునైనా విషయంలో మాత్రం చాలా దారుణంగా మాట్లాడాడు. దీని గురించి మీరు చూసిన వాళ్ళు జెన్యూన్గా కామెంట్ అనేది చేయండి. ఇలా మాట్లాడటం అయితే కరెక్ట్ అయితే కాదు, ఎవరు సపోర్ట్ చేయకండి.